వైఎస్ఆర్ జిల్లా బి కోడూరు మండలంలోని రాజుపాలెం ఎస్సీ కాలనీలో 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు తిప్పలూరి రామసుబ్బారెడ్డి ఆధ్వర్యంలో సంవిధాన్ గౌరవ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తమ రాజకీయ ప్రయోజనాల కోసం అనేక సార్లు మార్చి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసింది కాంగ్రెస్ పార్టీ అన్నారు. బీజేపీ జిల్లా జనరల్ సెక్రటరీ ఉట్టి శ్రీనివాసులు మాట్లాడుతూ వర్గ విభేదాలు, వర్ణ వివక్షలు బీజేపీకి లేవని, దళితుల కాళ్లను శుభ్రం చేసి దళితుల పట్ల సోదర భావనను వ్యక్తం చేసిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీది అన్నారు. ఈ సంవిధాన్ గౌరవ దివస్ ను ప్రారంభించి తద్వారా దళిత సోదరులతో కలిసి సహపంక్తి భోజనం చేయడం చాలా సంతోషమని అన్నారు. మందకృష్ణ మాదిగను ఆదరించి మాదిగల చిరకాల స్వప్నం వర్గీకరణ చేసిన ఘనత బీజేపీదే అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు విజయలక్ష్మి మాట్లాడుతూ భారత రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించి మైండ్ బాడీని బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. రాజ్యాంగం అభివృద్ధిని సూచిస్తూ కొనసాగిస్తున్న సమయంలో కాంగ్రెస్ మైండ్ బాగలేక పరిపాలనను బ్యాలెన్స్ చేయలేకపోయిందని అన్నారు. అందువల్లనే అంబేద్కర్ కాంగ్రెస్ తో విభేదించి తన పదవికి రాజీనామా చేశారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు అమెండ్మెంట్స్ చేసింది, కానీ అవి తమ రాజకీయ ప్రయోజనాల కోసం, పార్టీ అవసరాలు తీర్చుకోవడం కోసం మాత్రమే అని విమర్శించారు. బీజేపీ తమ స్వార్థం కోసం ఎప్పుడు రాజ్యాంగాన్ని సవరించలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ నియోజకవర్గం బీజేపీ నాయకులు బొజ్జ రోషన్న, బీజేపీ జిల్లా అధ్యక్షులు జె వెంకట సుబ్బారెడ్డి, మాజీ అధ్యక్షులు ఉప్పాల శ్రీనాథ్ రెడ్డి, వంగల శశిభూషణ్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు తిప్పలూరి రామసుబ్బారెడ్డి, రాష్ట్ర మహిళా మోర్చా కార్యదర్శి విజయలక్ష్మి, మైదుకూరు నియోజకవర్గం కనిమ్నో మాచినూరు సుబ్బారాయుడు, జిల్లా BJP general secretary Utti Srinivasulu, LSP నీటి సంఘం నాయకులు టి రామ్మోహన్ రెడ్డి, మున్నెల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ గురయ్య, ఎంఆర్పిఎస్ నాయకులు గురయ్య నరసింహులు, బి కోడూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఓ రామసుబ్బారెడ్డి, రాష్ట్ర రైతు జనరల్ సెక్రటరీ ఓ రమణారెడ్డి పాల్గొన్నారు.
పెద్దవారికి, పుట్టి శ్రీనన్నకి, రామసుబ్బారెడ్డి అన్నకి, ఈ గ్రామస్తులందరికీ, మా భారతీయ జనతా పార్టీ హైకమాండ్కి, ఎందుకంటే ఈ ప్రోగ్రాం వాళ్ళ ఆదేశాల మేరకి మేము ఇక్కడ చేస్తూ ఉన్నాం. ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు నేను గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాను. నేను బేసిక్గా అడ్వకేట్ని. సో నాకు ఈ కాన్స్టిట్యూషన్ మీద మాట్లాడమంటే నాకు చాలా ఇష్టమైన సబ్జెక్టు, కానీ మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టకుండా 2 నిమిషాల్లో ముగిస్తాను. మన భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు అప్పుడు లా మినిస్టర్గా ఉన్నారు. కానీ రాజ్యాంగంలో కూడా మనకు ఆయన రిసైన్ చేశారు. ఎందుకు? కాంగ్రెస్ వాళ్ళ పరిపాలన చెప్పేది ఒకటి చేసేది ఒకటిగా ఉంది. మనకి ఎప్పుడైనా మనిషి అంటే బాడీ ఆత్మ రెండు ఉండాలి. అక్కడ కాన్స్టిట్యూషన్ బాడీ ఉంది, ఆత్మ లేదు. సో వీళ్ళు ప్రాక్టికల్గా వీళ్ళు చేయట్లేదు అనేది ఆయన రిసైన్ చేసేసి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత మనం చూసాం అమెండ్మెంట్స్ ఎన్నోసార్లు కాన్స్టిట్యూషన్ చేశారు. ఎమర్జెన్సీ అనేది మన కాంగ్రెస్ అంటే మన చేసిన దుర్మార్గాల్లో ఎమర్జెన్సీని ఒకటి చెప్పొచ్చు. ఆ ఎమర్జెన్సీ టైంలో ప్రెస్కు రైట్స్ అన్ని పీకేశారు. ఆర్టికల్ 21 కూడా తీసేశారు. అలాంటి స్థితిలో కూడా మనకి ఎప్పుడూ మామూలుగా the political parties ఏమైనా చేసినప్పుడు జ్యుడిషియరీ మనల్ని ఎప్పుడు కాపాడుతుంటుంది. ఆ టైంలో కూడా ఎందుకు అలా జ్యుడిషియరీ కాపాడలేకపోయింది అంటే, జస్టిస్ రే అనే జస్టిస్ ఉన్నారు. ఆయనను కూడా మామూలుగా సుప్రీంకోర్టులో ఎలా ఉంటుందంటే సీనియారిటీ ప్రకారం వస్తూ ఉంటారు జస్టిస్. ఆయన ముగ్గురు వ్యక్తులు ఉన్నా కూడా ఆయనను ఇల్లీగల్గా ఆయన అపాయింట్ చేసి వాళ్ళకు అనుకూలంగా వచ్చేదానికి చూసుకున్నారు. మనం రీసెంట్గా కూడా చూసాం, కాన్స్టిట్యూషన్ ఏదో చేంజ్ చేస్తారు, కాన్స్టిట్యూషన్ చేంజ్ చేస్తారని ఒక నానుడి తెచ్చారు జనాల్లో. వాళ్ళు చేసిన కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళ వ్యక్తిగత కారణం కోసం. ఇందిరాగాంధీ ఎలక్షన్ పిటిషన్ ఉంది. ఆ ఎలక్షన్ పిటిషన్లో జస్టిస్ ఖన్నా గారు ఆమెకు వ్యతిరేకంగా తీర్పు చెప్తున్నారనేసి ఆయన్ను పీకేసేసి ఎమర్జెన్సీ అనేది తెచ్చేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు రాజ్యాంగాన్ని మార్చుకున్నారు. అప్పుడు హెబియస్ కార్పస్ అనే ఒక పిటిషన్ వేస్తే కూడా, అంటే మన ఆర్టికల్ 21 అంటే మన స్వేచ్ఛ, మనిషి ఒక పర్సనల్ లిబర్టీ కానీ పర్సనల్ మనం స్వేచ్ఛగా గౌరవంగా బతుకుతున్నామంటే ఆర్టికల్ 21 అండ్ 19 మనకు ఈ రోజు వరకు కూడా మన స్వేచ్ఛ. అలాంటిది బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక శిశువు ఒక గర్భంలో ఉన్నప్పటి నుంచి కూడా డిగ్నిఫైడ్గా ఉండాలి. మనం చనిపోయినప్పుడు కూడా కోవిడ్ టైంలో కూడా చనిపోయినాక కూడా బాడీస్ని కూడా గౌరవప్రదంగా ఉండాలి అనేది బీజేపీ సిద్ధాంతం. మీలాగా ఎప్పుడు మీకు అనుకూలంగా ఉంటే ఎమర్జెన్సీలు డిక్లేర్ చేసేది కాదు. ఆర్టికల్ 370 కానీ ఉమెన్ రిజర్వేషన్స్ 33% అలాంటి వాటి కోసం బీజేపీ గవర్నమెంట్ అమెండ్మెంట్స్ చేస్తుంది. కానీ అది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం బీజేపీ గవర్నమెంట్ ఎప్పుడూ చేయదు. సో ఈ సందర్భంగా నేను అందరికీ మీకు మనవి చేసేది ఏంటంటే, కాంగ్రెస్ సిద్ధాంతాలు ఎలా ఉంటాయంటే వాటి పర్సనల్ యూస్ కోసం అమెండ్మెంట్స్ చేస్తూ పోతారు. కానీ బీజేపీ గవర్నమెంట్ ఎప్పుడు దేశంలో ప్రజల కోసం నిలుచుకునే ఏకైక గవర్నమెంట్ అంటే బీజేపీ గవర్నమెంట్. దేంట్లో నేను చిరుపాత్ర పోషించేదానికి నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
గౌరవటువంటి కడప జిల్లా అధ్యక్షులు శశిభూషణ్ మన జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారికి ఈ యొక్క కార్యక్రమంలో చురుకైన పాత్ర పోషించి ఈ యొక్క కార్యక్రమం పూర్తిగా నిర్వహణ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు చిప్పలూరు రామసుబ్బారెడ్డి గారికి, మహిళా మోర్చా రాష్ట్ర కోశాధికారిని జయలక్ష్మి మేడం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ గ్రామం తరఫున స్వాగతము, వందనాలు. భారతీయ జనతా పార్టీకి ఇతర పార్టీల మాదిరి వర్గ విభేదాలు, వర్ణ వివక్ష ఎక్కడా ఉండదు. గతంలో మనం చూసాము, కరోనా సమయంలో, కరోనా టైంలో ఫ్రంట్ వారియర్స్గా ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థకైతేనేమి, మున్సిపాలిటీ వాళ్లకు, హెల్త్ డిపార్ట్మెంట్కు మోడీ గారు స్వయంగా వాళ్ళని పైన కూర్చోబెట్టి కింద కూర్చొని ఆయన కాళ్ళు కడిగిన సందర్భాలు ఉన్నాయి. కాళ్ళు కడిగి ఒక్కొక్కరికి ఒక్కొక్క పొడిగుడ్డ తీసుకొని కాళ్ళు కూడా శుభ్రం చేసినారు. అంతటి ఘన చరిత్ర ఒక భారతీయ జనతా పార్టీలోనే మనకు దక్కుతుంది. ఎక్కడ వేరే ఏ పార్టీలలో కూడా ఇటువంటి సందర్భాలు మనకు దొరకవు. అందులో భాగంగానే దళిత సోదరులందరూ కూడా మాకు సోదర సోదరీమణులతో సమానం అనే ఉద్దేశంతో, ఈ విషయం చాటి చెప్పాలనే ఉద్దేశంతో దళిత వాడలలో పోయి దళిత సోదరులతో కలిసి సహపంక్తి భోజనం ఏర్పాటు చేయమనేసి రాష్ట్ర పెద్దలు మాకు ఆదేశించారు. అందులో భాగంగా మన రామసుబ్బారెడ్డి గారు ఇక్కడికి వచ్చేసి సహపంక్తి భోజనం ఏర్పాటు చేసినారు. ఈరోజు అత్యంత సాధారణంగా ఈ దళిత వాడలో అందరి మిత్రుల మధ్య కూర్చొని, నేలపైన కూర్చొని సహపంక్తి భోజనం మేము ఏర్పాటు చేయడానికి రాష్ట్ర స్థాయి నాయకులందరూ వచ్చారు. మన వెంకట సుబ్బారెడ్డి గారు ఈయన కడప జిల్లాకు నూతన అధ్యక్షుడిగా ఇటీవల ఎన్నికయ్యారు. ఈయన సహజంగా న్యాయవాది. కడప, విజయవాడ, హైదరాబాదు తదితర కోర్టులలో ఈయన ఎక్కువగా ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకొని అనేక కేసులు వాదిస్తూ ఉంటారు. మన విజయలక్ష్మి గారు, ఆమె భార్యాభర్తలు ఇద్దరు కూడా ఫేమస్ అడ్వకేట్స్ వాళ్ళు. ఆమె మహిళా మోర్చా భారతీయ జనతా పార్టీలో మహిళలకు రాష్ట్ర కోశాధికారిని ఆమె. ఆమె కూడా ఇక్కడికి స్వయంగా వచ్చేసి, ఆమె పుట్టు జమీందారు ఆమె అయినా కూడా ఇక్కడికి వచ్చేసి మన సామాన్య ప్రజానికాలతో కలిసి భోజనం చేయాలని సంకల్పించారు. అంటే భారతీయ జనతా పార్టీ నాయకులకు ఎక్కడా కూడా గర్వం ఉండదు, రకరకాల భేషజాలు ఉండవు. ఇతర పార్టీలలో చూస్తే కానీ ఇవన్నీ స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ కాలనీ వాసులు మా యొక్క ఈ కార్యక్రమాన్ని స్వాగతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరి ఆశీస్సులు భారతీయ జనతా పార్టీకి ఎలవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా మందకృష్ణ మాదిగను అత్యున్నతమైనటువంటి అవార్డులతో మనకు గౌరవించింది భారతీయ జనతా పార్టీని. చిరకాల వాంఛ అయినటువంటి వర్గీకరణ కూడా చేసింది భారతీయ జనతా పార్టీనే. అంటే దళితుల సంక్షేమం పట్ల భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ఆలోచన చేస్తుందో మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు, ఆశీస్సులు భారతీయ జనతా పార్టీకి ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ.